Hi friends, welcome to Navitha Sree family vlogs. Sunday అయితే మేము గోశాలకు విజిట్ చేసామండి. దావణగిరికి వన్ కిలోమీటర్లో ఉంది. సో చూస్తున్నారు కదా గోవులు ఎంత దూరం ఉన్నాయో. మనుషులు ఎవరైనా కొత్తగా వెళితే చాలు ఆ లాస్ట్ నుంచి కనిపిస్తున్న ఆ షెడ్ లాస్ట్ నుంచి ఇక్కడ దాకా వచ్చేస్తూ ఉన్నాయి అనమాట. అన్ని దూడలు చూస్తున్నారు కదా, గోవులన్నీ వస్తున్నాయి. ఆ, గోసేవ చేసుకుంటే సాక్షాత్తు ఆ దేవుళ్ళకే సేవ చేసినంత పుణ్యం వస్తుందంటారు. ఈ గోశాలలో అరౌండ్ సెవెన్ హండ్రెడ్ గోవుల దాకా అయితే ఉన్నాయంటండి. గోశాలకు వెళ్తున్నాం కదా, వాటి కోసం ఏదైనా తీసుకొని వెళ్దామని ప్లాన్ చేశాము. సో ఆ ప్లాన్లో భాగంగా ఒక నాలుగు గొనలు అరటిపళ్ళు అయితే తీసుకున్నాము. డిక్కీలో వేసుకొని వచ్చేసామండి. ఆ, నాలుగు గుణలు అంటే around four hundred to four fifty bananas అయితే ఉన్నాయి. మాకు తెలియదు ఇక్కడ వచ్చేంత వరకు. ఇది టూ ఎకర్స్ దాకా ఉంది ఈ గోశాల. చాలా పెద్ద గోశాలనండి ఇది. ఉమ్, చూస్తున్నారు కదా గోవులు ఎంత బాగా తింటున్నాయో. నాకైతే పెద్ద పెద్ద ఆవులకి తినిపించడానికి భయం వేసింది. సో నేనైతే చిన్న చిన్న దూడలకైతే తినిపించాను. మా చి- పిల్లలు ఇద్దరు చాలా ఎంజాయ్ చేశారు అసలు. టూ అవర్స్ అనేది స్పెండ్ చేసామన్నమాట అక్కడ. చూస్తున్నా కదా, మా తనీష్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా అని చెప్తున్నాడు. నెక్స్ట్ నేనైతే చిన్న చిన్న దూడలకు తినిపించాను. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయి దూడలు, ఎంత ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఏ, దీంట్లో పదిహేను జాతుల దాకా ఉంటాయి ఉన్నాయంటండి. ఈ గోవుల గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇద్దామని వెళ్ళాను కానీ బట్ అన్ఫార్చునేట్లీ ఆ రోజే డాక్టర్ గారు లీవ్లో ఉన్నారన్నారు. ఆయన అయితే మనకు కరెక్ట్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్తున్నారు. ఏ జాతి, ఎక్కడి నుంచి తెచ్చారు, ఏంటి, ఈ ఈ ఆవులు అనేది, ఈ ఆవుల్లో వచ్చే పాలు అనేది కూడా బయట ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేయరంటండి, అమ్మరంట. కొన్ని జైన్ సంస్థ ఏదైతే టెంపుల్స్ ఉంటాయో వాటికి, నెక్స్ట్ గుడికి, కొన్ని దేవస్థానాలకైతే ఇస్తారంట. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుండిందండి. ఎంత నీట్గా ఉండిందంటే గోశాల మొత్తము చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఒక ముప్పై మంది దాకా వర్కర్స్ అయితే ఉన్నారంట. వాళ్ళకు కూడా అరటి పండ్లు అయితే డిస్ట్రిబ్యూట్ చేశాము. తనీష్, వివేక్ అయితే చాలా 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 బాగా ఎంజాయ్ చేశారండి. అసలు అక్కడ వెళ్ళాక ఉమ్, నేను తినిపిస్తా నేను తినిపిస్తా బనానాస్ దూడలకి అనేసి ఒకరి మీద ఒకరు పోటీ పడ్డారు. చూస్తున్నారు కదా, ఇదైతే షెడ్ అన్నమాట. ఎంత పెద్ద షెడ్ అంటే టన్నులు టన్నులు గడ్డి అయితే ఉంది అక్కడ. ఆ, ఎండుగడ్డి, పచ్చగడ్డి, అదే విధంగా వాటికి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అంటే ఫ్రెష్వే పెడుతున్నారండి. చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. ఆ, అంతే అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అదేవిధంగా like and share. Thank you so much for watching this video. Thank you అండి.